కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 2 నవంబర్ 2025 ఆదివారం నుంచి 8 నవంబర్ 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవి, తృతీయంలో బుధకుజులు, షష్టమంలో రాహు, సప్తమంలో చంద్రశనుల యొక్క సంచారం, లాభస్థిత గురువు, ద్వాదశిలో కేతు యొక్క సంచారం. అన్నింటా ఈ వారంలో ఉపశమనాన్ని పొందే వారంగా కన్యారాశి వారికి చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శుక్రుని సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగపరంగా, వృత్తిపరంగా మానసికమైనటువంటి ఉత్సాహంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. ఆర్థికపరమైన అవకాశాలకు నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆర్థికపరమైనటువంటి భరోసా, గతంలో ఉన్న ఒత్తిడి నుంచి కాస్త ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల ఏ పని తలపెట్టినప్పటికీ మీరు ఆ పనిలో పూర్తి సంకల్పాన్ని చేసినట్లయితే విజయాలు పొందే వారంగా చెప్పుకోవచ్చు. అంటే మరి గతం కన్నా బాగుందా అండి అంటే గతంలో మనం ఎన్ని సంకల్పాలు చేసినప్పటికీ కూడా శారీరక శ్రమ, ఒత్తిడితో కూడుకున్న ఫలితాలు కలిగేవి. కానీ కన్యారాశి వారికి లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల మనోభీష్టాలు సిద్ధిస్తాయి, వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో ఒక సానుకూలంగా, ప్రోత్సాహకరంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. సప్తమ చంద్రశనుల యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి కొంత శ్రమ ఉన్నప్పటికీ ఫలితాలు పొందుతారు. మనోధైర్యం పెరుగుతుంది. నూతన ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్తారు. వివాహాది ప్రయత్నాల్లో ఆగిపోయినటువంటి వివాహ సమస్యల రీత్యా ఉపశమనం పొందుతారు. కుటుంబీకుల నుంచి సహాయ సహకారాలు కలుగుతాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు పొందే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ అంగారకుడు బుధుని యొక్క సంచారం వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభం చేసేవారికి కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఇక కుజుని యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్గా సహాయ సహకారాలు పెరుగుతాయి. లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల విజయం సాధించుకుంటారు. విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన వారంగానే చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్యలు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మానసికంగా ఉత్సాహవంతంగా కార్యాచరణలో పాల్గొంటారు. దైవిక కార్యాచరణ, పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల మానసిక ప్రశాంతత పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి షష్టమ రాహు, ద్వితీయ రవి, ద్వాదశ కేతు యొక్క సంచారం వల్ల శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసేవారు, ఒక గ్రూపు సంబంధితంగా వ్యవహారాలు చేసేటప్పుడు కొంత అనిశ్చిత వాతావరణం, అపవాద అవమానాలు కలగకుండా, ప్రారంభం చేసే ప్రతి పనిలో కొంత ఒడిదుడుకులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవటం కన్యారాశి వారికి చెప్పదగిన సూచన. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ రంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉన్నాయి. గతం కన్నా మానసికంగా ఆరోగ్యంగా ప్రోత్సాహకరంగా ఉంది. దీర్ఘకాలిక సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. పుణ్యక్షేత్ర దర్శనాలు దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే సప్తమ శనైశ్వరుడు, అర్ధాష్టమ షష్టమ రాహు సంచారం వల్ల కన్యారాశి వారు ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి చదువుకోండి. దీంతో పాటుగా ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం మానసికంగా ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి. నూతన కార్యాచరణకు మీ ప్రయత్నాలు, మీ కష్టానికి మంచి అవకాశాలు అందుకునేటువంటి వారంగా కన్యారాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వారంలో కన్యారాశి వారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామాన్ని మీరు స్మరణ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనేటువంటి నామాన్ని మీరు స్మరణ చేయటం వల్ల ప్రతి పనిలో చక్కటి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.